Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 98వ భాగం. నా కోసం ఎవరొచ్చుంటారు అనుకుంటూ కిందకొచ్చిన నేత్రకి ప్రభాకర్ని చూడగానే, మీరా? ఏ ఇంకెవరొస్తారనుకున్నావు? ఎవరూ రారనుకున్నాను నానా, కానీ మీరు మాత్రం ఎందుకొచ్చారో అర్థం కావట్లేదు. వచ్చేలాగా చేశావు కదే. నేనేం చేశాను? ఏం చేశావా? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? వీళ్ళకి అరవింద్కి ఏమాత్రం పడదని నీకు బాగా తెలుసు. విక్కీ నాకు ఎప్పటి నుండో ఫ్రెండే నానా, అందుకే అందరూ బయటికి గెంటేసిన ఫ్రెండ్గా నాకు ఆశ్రయం ఇచ్చాడు. నీకు పెళ్ళయింది, మొగుణ్ణి కాదని పరాయి మగాడి ఇంట్లో ఉంటున్నావంటే నలుగురు ఏమనుకుంటారో తెలుసా? నీ కాపురం ఏమవుతుందో ఒక్క క్షణమైనా ఆలోచించావా? విరక్తిగా నవ్వి, ఆ కాపురం అనే పదాన్ని మర్చిపోయాను నాన్న. నోర్ముయ్, ఇప్పటిదాకా చేసింది చాలు, నోరు మూసుకుని ఇంటికి నడువు. ఏ ఇంటికి? కాపురం చేసే ఆలోచన నీకు లేకపోయినా నిన్ను కన్న పాపానికి భరించాల్సిన బాధ్యత నాకుందిగా. నేనెవరికీ భారంగా ఉండాలనుకోవట్లేదు. నీకు నా భర్తకి పెద్దగా తేడా లేదు నాన్న. ఏ క్షణమైతే మీ ఇద్దరూ నా దగ్గర నా స్థానం లేదని చెప్పారో అప్పుడే మీ అందరి దృష్టిలో నేను పరాయిదాన్ని అయిపోయాను. అయితే ఇప్పుడేమంటావు? నేనెక్కడికి రాను. నేత్రా, ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడావు, నోరు మూసుకుని పద. చూడండి ప్రభాకర్ గారు, అమ్మాయి కాస్త ఆవేశంలో ఉంది. మీరు ఆవేశం కాదండి, దానికి పిచ్చి పట్టింది. అయినా అది మొగుడితో గొడవపడి వస్తే మీరు ఇంట్లో పెట్టుకోవడం ఏంటండి? పెద్ద మనిషి అయ్యుండి ఆ మాత్రం మీకు తెలీదా అని ప్రకాష్ని నిలదీశాడు ప్రభాకర్. అందరూ ఆడపిల్లని రోడ్డు మీద వదిలేస్తే నాకేంటని తెలిసిన అమ్మాయిని వదిలేకలేకపోయాను ప్రభాకర్ గారు. మీరు దీన్ని ఇంట్లోకి తీసుకురాకుండా ఉండుంటే చచ్చినట్టు మా ఇంటికి వచ్చేది. కోపంగా, నానా ఇంకోసారి వాళ్ళనేమైనా అంటే నేను ఊరుకోను. అయితే ఇప్పుడేమంటావే? అనడానికి ఏమీ లేదు. నన్ను భారంగా ఇంటికి రమ్మంటున్న నువ్వే నా విలువ గుర్తించి ప్రేమగా నన్ను పిలిచిన రోజున మీ ఇంటికి వస్తాను. అంతవరకు నేనెక్కడికి రాను అని కన్నీళ్లను బిగబట్టి చెప్తుంటే, కన్నబిడ్డవి కదా అని రెండోసారి అవకాశం ఇచ్చినా పోగొట్టుకున్నావు. ఇక నీకు జీవితంలో నా ఇంట్లో స్థానం లేదు అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రభాకర్. సారీ అంకుల్, నా వల్లే మా నాన్న మిమ్మల్ని. పర్వాలేదమ్మా, తండ్రిగా ఆయన బాధ అయింది. నువ్విదేం పట్టించుకోకు. కానీ ఒక్కసారి ఆయన చెప్పింది కూడా ఆలోచించు. ఆలోచించడానికి ఇంకేం లేదంకుల్, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడం మాత్రమే మిగిలింది అని చెప్పి నెక్స్ట్ జరగబోయే ఫ్యాషన్ షోకి డిజైన్ డ్రా చేసుకోవడానికి వెళ్ళిపోతే, డాడ్, నేత్ర వల్ల మనం అరవింద్ని దెబ్బ కొట్టగలమా? నీకు ఆ డౌటే అవసరం లేదు. ఈసారి ఖచ్చితంగా వాడు మన చేతిలో ఓడిపోవడం ఖాయం. నాకు కావాల్సింది వాడు ఓడిపోవడమే కాదు డాడ్, నన్ను ఎలాగైతే కుక్కని కొట్టినట్టు కొట్టాడో అంతకంతా పగ తీర్చుకోవాలి తప్పకుండా. దానికి మనకున్న ఆయుధమే ఈ నేత్ర. కానీ డాడ్, తనింకా జూనియరే, అరవింద్ని క్రాస్ చేయగలదా? వాడి ముందా ఉన్న కోపమే తన పట్టుదలకి ఊపిరిపోస్తుంది.
ఏమంటున్నావురా? అరవింద్ నేత్రాన్ని గెంటేయడమేంటి? తను విక్రమ్ కంపెనీలో జాయిన్ అవడమేంటి? అదంతా సడన్గా జరిగిపోయింది స్టెల్లా. ఇద్దరూ మొండిగా ఉన్నారు. వాడి గురించి తెలిసిందే కదా, తను చేసిన డిజైన్స్ కూడా కంప్లీట్గా ఎందుకు పనికి రాకుండా చేసేశాడు. ఎందుకు తనకింత మేలీగో ఆనంద్? ఏమో, నువ్వే వెళ్ళి మాట్లాడు అని చెప్పి వెళ్ళిపోతే కోపంగా అరవింద్ దగ్గరికి వెళ్ళిన స్టెల్లా, అరవింద్ నువ్వు చేసింది నాకేం నచ్చలేదు. నచ్చకపోయినా నేను డిజైన్ చేసినవే మీరు వేర్ చేయాల్సి ఉంటుంది. నేను చెప్పేది డ్రెస్ గురించి కాదు, నేత్రని నువ్వు ఇంట్లో నుండి గెంటేయడమేంటి? చూడు, అది మా పర్సనల్ విషయం, మధ్యలో నీ ఇన్వాల్వ్మెంట్ అక్కర్లేదు. నోరు మూసుకుని వెళ్ళి పని చూసుకో. నువ్వెన్ని చెప్పినా నేను వినను. ఎంత ఇష్టపడి తనని పెళ్లి చేసుకున్నావు అరవింద్, కానీ నువ్వే. కోపంగా తన చేతిలో ఉన్న ఫైల్ని విసిరికొట్టి, అంత ఇష్టపడ్డాను కాబట్టే ఇప్పుడు బాధపడుతున్నాను. అంత ఇష్టపడ్డాను కాబట్టే కష్టమైన తనకి నచ్చజెప్పి తనతో కలిసి ఉండాలనుకున్నాను. కానీ అదేం చేసింది? నేను చెప్పింది అర్థం చేసుకోకుండా ఎంతసేపు దాని ఇష్టానికి ప్రవర్తించాలని చూస్తే నన్నేం చేయమంటావు? అది కాదు అరవింద్, దీనివల్ల విక్రమ్ గాడు ఛాన్స్ తీసుకోవచ్చు. తీసుకుంటే తీసుకొని, అప్పుడు కానీ దానికి మొగుడు విలువ పెళ్లి విలువ అర్థం కాదు. నువ్వే కాస్త మాట్లాడితే ఏమవుతుంది? Just shut up Stella. అయినా దానికోసం చాలా వరకు నాకు లేని ఓపికని తెచ్చుకుని తనకి నచ్చ చెప్పాలని చూశాను. అయినా వినకపోతే ఏం చేయాలి? దాని కాళ్ళు పట్టుకుని బతిమాలాలా? అంత కర్మ నాకేం పట్టలేదు. అది నన్ను వద్దనుకున్నాక అది ఎలా చేస్తే నాకేంటి? అయితే ఇప్పుడేమంటావు? అలా వదిలేస్తావా? ఏదో సాధిస్తానని వెళ్ళిందిగా, ఎవరెలాంటి వాళ్ళో త్వరలోనే తెలుసుకుంటుందిలే అనడంతో ఇంకేం చెప్పినా వినడని అర్థమై అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది స్టెల్లా. ఏంటి, నేత్రతో మాట్లాడతానన్నాడా? లేదన్నట్టు తలూపింది. ఇక వాళ్ళిద్దరినీ కలపడం మన వల్ల కాదులే. నేనొకసారి నేత్రతో మాట్లాడతాను ఆనంద్. నువ్వెంత చెప్పినా ఆ పిల్ల వినేలా లేదు, చాలా మొండిగా ఉంది. నువ్వు మాట్లాడినా తనున్న బాధలో నిన్నేదో ఒకటి అంటుంది. పర్వాలేదు, ఒక రకంగా తనిలా ఆలోచించడానికి నేను కూడా ఒక కారణమే. మీ దగ్గర అల్లరిగా ఉన్నట్టే తన దగ్గర ఉండాలనుకున్నాను, కానీ తనిలా అపార్థం చేసుకుంటుందనుకోలేదు. ఇప్పుడు చెప్పినా అర్థం చేసుకుంటుందనుకున్నావా స్టెల్లా? ట్రై చేయడంలో తప్పులేదులే అని చెప్పి రిహార్సల్స్కి వెళ్ళిపోయింది Stella. Good morning everyone, she is Netra, our new fashion designer. విక్రమ్తో పాటు తను కూడా ఈ రోజు నుండి మన కంపెనీ తరపున డిజైన్స్ రెడీ చేస్తుంది అంటూ నేత్రని ఆఫీస్లో ఇంట్రడ్యూస్ చేశాడు ప్రకాష్. అందరూ క్లాప్స్తో తనకి welcome చెప్తే కొందరు, ఈ అమ్మాయి ఫ్యాషన్ వరల్డ్ అరవింద్ భార్య కదా, తను ఇక్కడ పనిచేయడమేంటి, వాళ్ళిద్దరూ విడిపోయారా, కానీ ఎక్కడా దీని గురించి న్యూస్ కూడా రాలేదే అనుకుంటుంటే తనెవరో పెద్దగా పరిచయం లేని మరికొందరు పైనుండి కింద వరకు కుర్తా పైజామాలో నిండుగా ఉన్న తనని చూసి, ఈ అమ్మాయి ఫ్యాషన్ డిజైనర్లా ఎక్కడా కనపడట్లేదు, ఇంతవరకు ఈ అమ్మాయి పేరు కూడా ఎక్కడా వినలేదు, తనింత పెద్ద కంపెనీలో డిజైన్ చేయగలదా అంటూ వాళ్ళల్లో వాళ్లే చెవులు కొరుక్కుంటున్నారు. అవన్నీ వినిపిస్తున్నా అవేం తనకి పట్టనట్టు అందరికీ నవ్వుతూ విష్ చేసి తన రూమ్ వైపు వెళ్ళిపోయింది నేత్ర.
దాదాపు 10 ఏళ్లుగా తన కలలు కన్న స్వప్నం తన కళ్ల ముందు నిజమై మెదులుతుంటే డిజైనింగ్కి సంబంధించిన వస్తువులన్నిటినీ చేత్తో తడుముతున్న నేత్ర ఆనందానికి అదుపులేదు. ఏంటమ్మా, నీకు ఈ రూమ్ నచ్చిందా? చాలా నచ్చింది అంకుల్. ఎన్నేళ్లుగా దీనికోసం కలలు కన్నానో నాకు మాత్రమే తెలుసు. వెరీ గుడ్, ముందైతే ఈ పేపర్స్ మీద సైన్ చెయ్యి అనడంతో సంతోషంగా వాటిని ఒకసారి చూసి ఆ కంపెనీ ఫ్యాషన్ డిజైనర్గా అందులో సైన్ చేసింది నేత్ర. కలలు కన్న సాకారం కళ్ల ముందు నిలవని మెదులుతుంటే ఆమె ఆనందానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. నేత్ర, కొత్త జాబ్లో జాయిన్ అయ్యావు, మాకేం పార్టీ లేదా? నేను జాయిన్ అయింది డబ్బు కోసం కాదు విక్రమ్. నేను అనుకున్నది సాధించిన తర్వాత ఖచ్చితంగా పెద్ద పార్టీనే ఇస్తాను. బాగా చెప్పావమ్మా, నువ్వు ఉన్నావు ఎందుకు, ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్ పార్టీలంటూ తిరుగుతుంటావు. నేత్రని చూడు, తను అనుకుంది సాధించే వరకు నిద్రపోనని చెప్తుంది. పోడాడి, ఎప్పుడు చూసినా నన్నేదో ఒకటి అంటూనే ఉంటావు అంటూ చిరుకోపంగా విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోతే, నేత్ర, జస్ట్ 4 days మాత్రమే టైం ఉంది, మరి ఆ డిజైన్స్ అన్నీ ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తాను అంకుల్, ఆ విషయంలో మీరు కంగారు పడకండి అనడంతో ప్రకాష్ వెళ్ళిపోతే పెన్సిల్ తీసుకుని తన ఆలోచనలకు పదును పెట్టే పనిలో పడిన నేత్రకి మైండ్లో నుండి మంచి థీమ్ మెదలడంతో కన్వే బోర్డు మీద పెన్సిల్తో అందంగా డ్రా చేయడం మొదలెట్టింది.